హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగుంటారా? సో నేను బాగున్నాను. చూసారు కదా, మ్యాంగో సీజన్ అయిపోయే సిచ్యువేషన్ లో నేను ఇలా ఉన్నాను. గిన్నె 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 మొత్తం తీసుకొచ్చి ఎదురుగా పెట్టుకొని నచ్చినన్ని తృప్తిగా తింటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నాలుగు కాయలు తినేసిన ఫుల్ స్టాప్ అనిపించింది, అప్పుడే తృప్తిగా అనిపిస్తుంది. ఇలా తృప్తిగా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఒకటి తిని సరిపెట్టుకో అంటే అది మన వల్ల అయ్యే అయ్యే పని అయితే కాదు. సో మీరు ఇట్లా చేస్తారా లేదా కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఎప్పుడు ఇట్లే చేస్తాను. మ్యాంగో సీజన్ వస్తే ఎప్పుడు మ్యాంగో ఫ్రూట్స్ అంతా నా ముందర ఉండాలి, వాటి ముందర నేను ఉండాలి. అప్పుడే నా కడుపులో నాకు ఒక హ్యాపీనెస్ వస్తుంది, తిన్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఇక్కడైతే మా హర్ష అయితే మొత్తం బట్టలు అయితే మర్చిపెట్టాడు. ఇవైతే టూ వీక్స్ నుంచి ఉతికి ఉతికిపెట్టిన బట్టలు అనమాట. ఇవన్నీ ఎత్తిపెట్టాలి ఇప్పుడు. ఇవన్నీ ఎత్తిపెట్టేస్తాను, మళ్ళీ ఫుడ్ తింటాను.
ఇక్కడైతే డ్యూటీ నుంచి అయితే ఇంటికి వచ్చినా అండి. ఇంకా అయితే వచ్చేటప్పుడు బిర్యానీ అయితే తీసుకొచ్చినాం అనమాట. సో బిర్యానీ ఈ మామూలుగా ఇట్లా కలర్ రైస్ అయితే నేను తినను. సో ఒకసారి చూద్దాం అనేసి ట్రై చేసిన. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇట్లా కలర్ రైస్ ఇట్లా బిర్యానీ అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే మామూలుగా మసాలా రైస్లు ఇట్లా కలర్ రైస్లు అయితే తినను. వైట్ రైస్లు, చట్నీలు, పచ్చట్లు ఎక్కువ తింటాను అనమాట. బాగా నచ్చింది. టేస్ట్ ఎంత బాగున్నా కూడా నేను సగమే తింటా, ఫుల్గా అయితే తినలేను అనమాట.
ఏంద్రది బాబు, ఎవరు తెచ్చారు?
పిజ్జా. నేనే.
ఎంత?
ఎంతో తెలీదు.
నువ్వే తెచ్చావు కదా మరి. ఎంత ఎన్ని పిజ్జాలు
రెండు.
ఎవరు ఆర్డర్ పెట్టారు?
చిన్న మామ.
ఆహా, మరి నేనే తెచ్చినా చెప్తానువే.
మా తెచ్చే తెమ్మన్నాడు కదా, అందుకే.
అమ్మ, ఫీజు అంటే నీకు ఇష్టమా? నీకెంత ఇష్టం ఫీజు అంటే? ఫుల్ అంటే
ఫుల్గా ఇష్టం.
ఫుల్గా ఇష్టం.
రష్మించింది.
వచ్చి రాకనే బుక్కులు ఇంక ఇంపార్టెంట్ కాదు, బుక్కులు పక్కన పడేసి
వచ్చినాక ఇప్పుడు ఓపెన్ చేసిన.
బోరే బోరే ఫీజా ఎట్లా చూద్దామా? అవి అవి వేసుకోవు నువ్వు,
చీజ్.
బాగుంది.
నాకు
నా తమ్ముడు వచ్చాడు, ఈ పిజ్జా ఆర్డర్ పెట్టాడు. మా అన్న కానీ నా తమ్ముడు కానీ వీళ్ళిద్దరిలో ఎవరున్నా కానీ ఈ పిజ్జాలు మాత్రం బాగా అలవాటు చేసి పెట్టారు వీళ్ళకి. ఇంకా వాళ్ళు వచ్చేపటికి ఇవే గుర్తుకొస్తాయి వాళ్ళకి. ఇంకొచ్చిన తక్షణమే చూడండి. నేనైతే ఆల్మోస్ట్ ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి కూడా తీసినమాట.
ఇది వీటికేయద్దు.
ఓకే ఓకే, వీళ్ళిద్దరికి పండగే పండగ. చిన్న మామ పెద్ద మామ వీళ్ళిద్దరిలో ఎవరున్నా పండగే కదా.
నా బుక్ కారు.
లేలేమా, చిన్నమామ పెద్ద మామ ఉంటే మీ ఇద్దరికి పండగ కదా. ఏం బాబు, ఏం బాబు, పొట్టి బాబు, ఎందుకని ఇలాంటి చెత్త అంతా తీస్తారా? నీ అభిప్రాయం చెప్పు, నీకేమనిపిస్తుందో చెప్పు చెప్పు. పిజ్జా అంటే ఎందుకు ఇష్టమ్మా?
తెచ్చుకుంటుంది.
టేస్ట్గా ఉంటుందంట.
టేస్ట్గా ఉంటుందనా?
దానికి ఇవి కూడా వస్తాయి.
హాస్పిటల్లో ఇంజక్షన్లు కూడా టేస్ట్గా ఉంటాయి.
ఇంజక్షన్
ఇప్పుడు తినకూడదు, తినకూడదా?
సరే తిను, ఊరికే తమాస్ కన్నాను కానీ. చూసారా మా ఓన్ రియాలిటీ ఇలా ఉంటుంది. నవ్వినప్పుడు ఎలా ఉంటాడు, ఏడ్చినప్పుడు ఇలా ఉంటాడు అనమాట. అందుకే ఏడ్చినప్పుడు ఎలా ఉంటాడు మీకు చూపిద్దామని ఇలా జోక్ చేసిన. తిను తిను, ఇంకా నవ్వు రావడం కష్టమే. ఈ చిన్న పిజ్జాలు చూడండి ఫ్రెండ్స్, ఆరు వందలు అంట. నిజంగా చాలా బాధగా ఉంది. నా తమ్ముడు చెప్తే వినకుండా ఇలా ఆర్డర్ పెట్టాడు. చూడండి చూపిస్తాను సైజ్ ఎంత ఉన్నాయని. చూడండి ఇదొకటి, అండ్ తర్వాత అక్కడ చిట్టి తింటున్నాడు ఇంకొకటి, అదొకటి. ఈ రెండు కలిసి సైజ్ అయితే ఎంత ఉంటాయి, ఇవి రెండు కలిసేసి ఆరు వందలు అంట. చాలా ఎక్కువ కదా, పది రూపాయలు తక్కువ. ఇటు చూడండి ఐదు వందల తొంభై ఒక్క రూపాయి తీసుకున్నారంట. ఇంకేంటి తొమ్మిది రూపాయలు తక్కువ, ఆరు వందలు. ఇంకా డెలివరీ లేకుండా మనం డైరెక్ట్గా పోయి తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఇంటికి ఆర్డర్ పెట్టుకుంటే ఇంకా డైరెక్ట్ అయితే ఇంకా చాలా పడేది. ఈ రెండు పిజ్జాలకు ఒక కేజీ మటన్ వచ్చేది. ఏం చేద్దాం, పిల్లలు సరదాలు అయితే ఇట్లా ఉంటాయన్నమాట. ఓకే ఉంటా, బాయ్ మరి.
నెల్లూరా? ఆహా.
ఇప్పుడు ఇది కరెక్ట్ ఇది.
సరే సరే, ఓకే.
హాయ్ చెప్పు.
నేను ఇంకా గమ్మ తీసాను, వాడు చూడలేదు కదా.
హాయ్.
నా తమ్ముడు వచ్చాడు,
మటన్ టేస్ట్ బాగుంది, తింటారా?
మటన్ చేసిన ఇంకా చెప్పలే
బిర్యానీ.
మటన్. బా మా చిట్టిగాడు చూపిస్తున్నాడు మటన్ మొక్కను పైకి తీసి మరి. దీంట్లో ముద్ద అయితే బలండు కదా సంగటి. ఒరే నైనా ఆడ పెట్టరా బాబు, నీ పుణ్యం వస్తుంది.
సంగటి, దోశ.
మా చిట్టిగాడు మాత్రం మటన్ తినడు. మటన్లో అంటే పులుసు మాత్రం వేసుకున్నాడు, ఒక మొక్క వేసుకున్నాడు, దాని పక్కన ఒక ఎగ్.
కారం ఎక్కువ ఉందా? కూర సరిపోయిందా?
సరిపోయింది, ఏమాత్రం ఉందన్న.
నువ్వే నువ్వే తింటాను చికెన్ బిర్యానీనా?
బిర్యానీ
చికెన్ బిర్యానీ అరసగాడు. మన ఫుడ్ ఇది.
ఆడ పెడితే డాడీ నైట్ ఆడ పెట్టినారు.
ఏమి చిన్న బ్యాగ్ సర్దుతాను, బ్యాగులో ఏమైనా డబ్బులు కట్టలు ఉన్నాయా?
సరేలేరప్ప,
బాయ్. బాగా చూడు, నేను పోతాను. నీ యాప్ మళ్ళీ మళ్ళీ వస్తాను.
మళ్ళీ వస్తాను లేదా? మీ ఆయన తగులుకున్నా నువ్వు.
వీడికి పోలే ఇది నస్తాగా.
నేను మళ్ళీ వచ్చేస్తాను ఐదు నిమిషాలు. నేను వచ్చి నేను బీగాలు దిగిన పోయాను.
యాడలే.
మేము పనుకొని నిద్ర వింటాం పో.
బాయ్ అమ్మ.
వస్తుంది.
సల్లి.
పొట్టాడు ఏడ పోలేదు చిట్టి, తిరుపతికి బండి వేసుకొని పోతారా? తిక్కలోడు ఉంటున్నావు నువ్వు. చూడు బండి వేసుకుపోతానేది.
బాయ్ బాయ్ హర్ష.
Bye bye.
Bye చిన్న,
బాయ్.
పది నిమిషాలు.
సరే, బాయ్ బాయ్.
బాయ్ బాయ్ చిన్న, భద్రం. ఇంటికి వన్ నుంచి ఫోన్ చేయి.
వస్తాను.
లోపల గొర్రెలు ఉంటాయి మరి, గొర్రెలు గొర్రెలు ఇంకా ఎకరాలు ఎకరాలు ఉండాలి, ఎలా ఉంటారు మరి?
వాన పడుతుందా?